మంచిది ప్రియులారా, మరొకసారి ఇలా కలుసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించడం అనేది గొప్ప తరుణం కనుక మనందరం కూడా ఈరోజు గత కొన్ని నెలల నుంచి మనం యూదా రాజుల చరిత్ర గురించి మనందరం కూడా ధ్యానిస్తున్నాం కనుక ఇప్పటివరకు ఎంతమంది రాజుల గురించి మనందరం తెలుసుకున్నాం? ఐదుగురు ఐదుగురు రాజుల గురించి మనందరం తెలుసుకొని ఉన్నాం కనుక ఈరోజు నేను మీ అందరికీ యెహోరాము కుమారుడైనటువంటి అహజ్యా గురించి మీ అందరికీ నేను చెప్పబోతున్నాను కనుక ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఉండవలసిందిగా మనవి చేస్తున్నాను. అలాగే చివరి రాజు అయినటువంటి, అంటే ఈ ఐదుగురు రాజుల్లో చివరి రాజు అయినటువంటి ఎవరైనా యెహోరాము గారు. ఎలా తన పతనాన్ని ఆయన తెచ్చుకున్నాడు? ఆయన మంచి రాజేనా? దేవుడికి నచ్చినటువంటి రాజుగా జీవించాడు ఆయన అంటే లేదు, దేవుడికి ఇష్టమైనటువంటి రాజుగా ఆయన జీవించలేదు. దేవుడు జీవించమన్నటువంటి జీవితాన్ని ఆయన జీవించకపోవటం వల్ల తన యొక్క మరణాన్ని ఆయనే తెచ్చుకున్నాడు. మరీ ఘోరమైనటువంటి మరణాన్ని తెచ్చుకుంటాడు ఆయన. కనీసం ఆ ప్రతి రాజు చనిపోయినప్పుడు దావీదు పురమందు ఎక్కడ పూడ్చిపెడతారు కదా, కానీ ఈయన ఎక్కడ పూడ్చిపెట్టారు యెహోరాముని? అసలు వేరే చోట, ఆ ప్లేస్ కాకుండా దావీదు పురమందు కాకుండా వేరే చోట ఆయన్ని పాతి పెట్టడం జరిగింది. ఎందుకు? ఆ యూదా రాజ్యంలో ఏం చేస్తారంటే ఈయన ఆ యొక్క అన్య దేవతలకు ఏం చేస్తా ఉంటాడు ఈయన? బలిపీఠాలు కట్టిస్తా ఉండి ఆ యూదా రాజ్యాంగ రాజ్యంలో ఉన్నటువంటి జనాంగం మొత్తాన్ని విగ్రహారాధన వైపు తిప్పుతాడు ఆయన. అవునా కదా? చూడండి ఒకసారి ఆ రెండో దినవృత్తాంతాల గ్రంథం పదకొండు ఇరవై ఒకటో అధ్యాయం పదకొండో వచనంలో ఉంటుంది ఒక మాట. దేవుడు ఆయన్ని ఎందుకు చంపాల్సి వచ్చింది, ఆయన చేసినటువంటి తప్పింది అక్కడ కనబడిద్ది.
మరియు అతడు యూదా పర్వతముల యందు బలిపీఠములను కట్టించి యెరూషలేము కాపురస్తులు దేవుణ్ణి విసర్జించినట్లు చేసెను చేసెను.
మరియు అతడు యూదా పర్వతముల యందు బలిపీఠములను కట్టించి యెరూషలేము కాపరస్తులను దేవుణ్ణి విసర్జించినట్లు చేశాడంట. అసలు దేవుడు దేవుడి వైపే చూడకుండా, నిజమైనటువంటి దేవుడి వైపే చూడకుండా ఏం చేశాడంటే ఈయన ఆ విగ్రహాలను కట్టించి ఆ యొక్క జీవం లేని, మాటలు లేని, చెవులుండి వినని, నోరుండి మాట్లాడని, కళ్ళుండి చూడనటువంటి ఆ యొక్క మూగ విగ్రహాల వైపు ఏం చేశాడు ఈయన? అక్కడ యూదా జనాంగాన్ని మొత్తాన్ని, వాళ్ళ మనుషులు మొత్తాన్ని త్రిప్పివేశాడు. త్రిప్పి వేయటాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే దానికి ఒక ఘోరమైనటువంటి ఒక రోగాన్ని పెడతాడు కడుపులో.
ఉదరపు
ఆయనకు వచ్చినటువంటి ఆయనకు వచ్చినటువంటి రోగం ఏంటిది?
ఉదరం
ఉదరము వ్యాధి కలిగింది. లోపల ఉన్నటువంటి పేగులన్నీ ఏమైపోతాయి అంటే ఎండిపోతాయి.
పడిపో పడి
క్షీణించి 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 ఏమైపోతాడు ఆయన? యెహోరాము చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఆయన అంత ఘోరమైనటువంటి పాపాన్ని చేసినటువంటి ఈయన్ని అసలు ఆయన ముట్టుకోవడానికి కానీ, ఆయన్ని తీసుకెళ్లి గౌరవప్రదంగా సమాధి చేయడం కానీ ఆయన జీవితంలో జరగలేదు.
లేదు.
జరగకపోవటాన్ని బట్టి ఏం జరిగిందంటే ఆయన యొక్క మరణాన్ని తెచ్చుకోవడం జరిగింది. ఆయన వేరే వాళ్ళ ద్వారా ఆ దావీదు పురం ఉంది కాకుండా వేరే పురంలో ఆయన్ని పాతి పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం ఈరోజు ఆ నేర్చుకోబోతున్నటువంటి తెలుసుకోబోతున్నటువంటి అతని కుమారుడైన యెహోరాము కుమారుడైనటువంటి అహజ్యా గురించి మనందరం ఈరోజు ధ్యానించుకోబోతున్నాం. ఈయన గురించి మనకి ఎక్కువగా ఎక్కడ కనపడుద్ది అంటే అదే రెండో దినవృత్తాల రెండో దినవృత్తాంతాల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం కాడ నుంచి తొమ్మిదో వచనం వరకు. అర్థమైందా? మొదటి వచనం కాడ నుంచి తొమ్మిదో వచనం వరకు కూడా ఈయన యొక్క చరిత్ర ఉంటది. ఎవరి చరిత్ర? ఈ అహజ్యా యొక్క చరిత్ర.
అహజ్
అలాగే రెండో రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు ఈయన యొక్క చరిత్ర ఉంటది. ఎవరి చరిత్ర అయ్యా అంటే ఈ యొక్క అహజ్యా యొక్క చరిత్ర.
అహజ్యా.
సరే, ఈయన ఎలా బ్రతికాడు? ఈయన నిజంగా దేవునికి ఇష్టమైనటువంటి రాజుగా ఉన్నాడా? ప్రజల్ని తనకు తన తండ్రి అయితే ప్రజల్ని విగ్రహారాధన వైపు తిప్పి బలిపీఠాలు కట్టించి వాటికి మొక్కేలాగా చేశాడు. మరి మరి ఈయన ఈయన కుమారుడైనటువంటి యెహోరాము కుమారుడైనటువంటి అహజ్యా కూడా మరి ఎలా పరిపాలించాడు తన జనాంగాన్ని? తన తండ్రిలాగే కొనసాగాడా, లేకపోతే తన మనసు దేవునికి అనుకూలంగా ఉందనేది చూద్దాం. చదువుకుందాం చూడండి. మొదటిగా ఇరవై రెండో అధ్యాయం మొదటి కాడ నుండి చదవండి.
అరబీయులతో కూడా దండు విడియు చోటికి వచ్చిన వారు
అరబీయులతో కూడా ఆ దండు విడియ విడియు చోటికి వచ్చిన ఆ వచ్చిన వారు పెద్దలందరినీ చంపిరి గనుక యెరూషలేము కాపరస్తులు అతని కడగ అతను అంటే ఎవరు?
పెద్దలందరినీ చంపిరి. కనుక యెరూషలేము కాపురస్తులు అతని కడగొట్టు కుమారుడైన
యెహోరాము గారు. యెహోరాము కడగొట్టు కుమారుడైన అహజ్యాను అతనికి బదులుగా రాజును చేసిరి.
కడగొట్టు కుమార్ అహజ్యాను అతనికి బదులుగా రాజును చేసిరి చేసిరి.
అసలుకి ఈ అహజ్యా యొక్క జీవిత చరిత్రను గురించి చదువుకునేటప్పుడు ఈయనలో ఒక ఆ రెండు లక్షణాలు కనబడతాయి. ఏంటి అంటే ఆ రెండు లక్షణాలు, ఈయన ఒక కృతజ్ఞత లేనటువంటి వ్యక్తిగా కనబడతాడు. రెండవదిగా ఏం కనబడిద్ది అంటే ఈయనలో ఈయనలో ఈయన చేసినటువంటి లోపంలో రెండవదిగా దుష్ట సావాసం చేస్తాడు తన తండ్రిలాగే. దేవుడు ఎవరితో అయితే సావాసం చేయొద్దు అంటాడో, దేవుడు ఎవరితోనైతే కలిసి సాంగత్యం చేయొద్దు అంటాడో వాళ్ళతోనే ఏం చేస్తాడు ఈయన కూడా, ఈ అహజ్యా కూడా సావాసం చేస్తాడు. సావాసం చేసి ఈయన కూడా ఏం చేస్తాడంటే తన తండ్రి బాటలోనే పయనిస్తాడు. అసలు ఎలా ఈయన కృతజ్ఞత లేని వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు అంటే, అక్కడ అప్పుడు యెహోరాము పరిపాలన ఏం జరిగిద్దంటే అరబ్బీలు కానివ్వండి వీళ్ళందరూ వచ్చి ఏం చేస్తారు, ఆ యూదా రాజ్యాన్ని ముట్టడి చేసి ఆ రాజ్యాన్ని మొత్తాన్ని ఏం చేసుకుంటారు, ఏం చేస్తారు వాళ్ళు, కొల్లగొట్టుకొని పోతారు. అక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి సామాన్లు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అతని యొక్క భార్యలు కానివ్వండి, కుమారులు కానివ్వండి, మొత్తాన్ని ఏం చేసుకుని పోతారు వాళ్ళు, ఆక్రమించుకొని వాళ్ళ దేశానికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు ఎవరు మిగులుతారంటే వాళ్ళందరిలో ఈ యొక్క అహజ్యాన్ని మిగులుతాడు.
అరే ఇంతమందిని వీళ్ళు చంపారే, దేవుడు నన్ను ఒక్కనే కాపాడిండు కదా, ఈయన ఎడల దేవుడి ఎడల నేను కృతజ్ఞత కలిగి ఉండాలని ఉండదు ఈయనకి. దేవుడు జీవించమన్నటువంటి జీవితాన్ని జీవించొద్దు. జీవించకుండా ఎలా జీవించాడంటే దేవుడికి నచ్చని విధంగానే జీవించాడు. తన తండ్రిని రచినటువంటి బాటలోనే నడిచాడు ఈయన. అవునా కదా? ఇంకా ఇలా మనం చదువుకుంటా పోతే చాలా బాగుంటది. ఈయన గురించి చదువుదాం. తొమ్మిది వచనాలే కాబట్టి మనం వచ్చినట్టు వచ్చిన చదువుకొని త్వరగా ముగించుకొని సహోదరులకి సమయాన్ని అప్పగించుకుందాం.
ఈ ప్రకారము యూదా రాజగు యెహోరాము కుమారుడైన అహజ్యా రాజ్యము పొందెను పొందెను.
ఆ ఈ ప్రకారము యూదారాజుకు యెహోరాము కుమారుడైన ఆ అహజ్యా రాజ్యము పొందాను. ఈ ఈ ప్రకారంగా తన తండ్రి చనిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి జనాంగం అనే వాళ్ళు తన కుమార తన తన కుమారుడైనటువంటి అహజ్యాని రాజుగా ఎంచుకుంటారు. ఉమ్ అహజ్యా ఏలనారంభించినప్పుడు నలుబది రెండేళ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను.
అహజ్యా ఏలనారంభించినప్పుడు నలభై రెండేండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను. అతని తల్లి ఒమ్రీ కుమార్తె, ఆమె పేరు అతల్య.
అతని తల్లి ఒమ్రీ కుమార్తె, ఆమె పేరు అతల్యా.
అతల్య
ఈ యొక్క అహజ్యా యొక్క తల్లి పేరేంటి?
అతల్య
అతల్యా. తండ్రి పేరేంటి? యెహోరాము.
యెహోరాము.
ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంటిదంటే ఈయనకి ఎన్ని సంవత్సరాలప్పుడు రాజు అయ్యాడంట?
నలభై ఒకటి సంవత్సరము సంవత్సరం
నలభై రెండు సంవత్సరాలప్పుడు. అసలు వాళ్ళ తండ్రికే ముప్పై రెండు సంవత్సరాలప్పుడు రాజ్యాధికారం వచ్చింది. ఎనిమిది సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఎవరు? యెహోరాము గారు.
యెహోరాము.
మరి నలభై రెండు సంవత్సరాల కొడుకు ఎట్లుంటాడు? ఉండడు కదా. కాబట్టి ఇక్కడ కొంచెం మనకి మిస్టేక్గా కనబడిద్ది. దీనికి క్లియర్గా మనకి ఎక్కడ కనబడిద్ది అంటే ఒకసారి రెండో రాజుల గ్రంథం తీయండి. రెండో రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం, రెండో రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం, ఎనిమిదో అధ్యాయంలో క్లారిటీగా ఉంటుంది చూడండి ఒకసారి. రెండో రాజుల గ్రంథం ఇరవై ఐదో వచనం.
అహాబు కుమారుడు ఇశ్రాయేలు రాజునైన యెహోరాము ఏలుబడిలో పన్నెండవ సంవత్సరమందు యూదా రాజైన యెహోరాము కుమారుడైన అహజ్యా ఏలనారంభించెను.
అహాబు కుమారుడును ఇజ్రాయేలు రాజునైన యెహోరాము ఏలుబడిలో పన్నెండవ సంవత్సరమందు యూదా రాజైన యెహోరాము కుమారుడైన అహజ్యా ఏలనారంభించెను.
అహజ్యా ఏలనారంభించినప్పుడు ఇరవై రెండేండ్ల వాడై ఉండి ఉండి యెరూషలేములో ఒక సంవత్సరం ఏలెను ఏలెను
అహజ్యా ఏలనారంభించినప్పుడు ఇరువది రెండేళ్ల వాడై ఉండి యెరూషలేములో ఒక సంవత్సరము ఏలిన. అదిగో చూడండి, ఇక్కడేమో అక్కడేమో నలభై రెండు అని ఉంది, ఇక్కడే ఎలాగొచ్చేసరికి ఎలా ఉంది?
ఇరవై రెండు.
ఇరవై రెండు అని ఉంది. కాబట్టి ఏది కరెక్ట్ అయ్యా అంటే ఇదే కరెక్ట్. ఎందుకంటే వాస్తవంగా మనం మాట్లాడుకున్నా కానీ నలభై రెండు సంవత్సరాలప్పుడు ఈయన రాజైతే ఈయన తండ్రి నలభై సంవత్సరాలే కదా ఉంది. నలభై సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తికి నలభై రెండు సంవత్సరాలు కూడా ఎట్టుంటాడు? ఉండడు. కాబట్టి ఇక్కడ ఎందుకంటే అక్కడ కొంచెం ప్రింటింగ్ చేసే విషయంలో మిస్టేక్ అయ్యి ఉంటది. కాకపోతే ఇంగ్లీష్ బైబుల్ ఏముంటదంటే ఆ దినవృత్తాంతాలు రెండో దినవృత్తాంతాల గ్రంథాలు కూడా ఇరవై రెండు సంవత్సరాలనే ఉంటది. మన తెలుగు భాష తర్జుమాలు ఏం జరిగిందంటే కొంచెం లోపం జరగటం వల్ల అలా జరిగి ఉంటది. కాబట్టి చూసుకుందాం చూడండి. తర్వాత ఇప్పుడు వద్దాం ఆ రెండో దినవృత్తాంతాల గ్రంథానికి వద్దాం.
అతను ఎన్ని సంవత్సరాలప్పుడు తన యొక్క రాజ్య పరిపాలన కొనసాగించాడు?
నలభై రెండు ఇరవై రెండు.
ఇరవై రెండు సంవత్సరాలప్పుడు. ఇరవై రెండు సంవత్సరాలప్పుడు పరిపాలన కొనసాగించినటువంటి ఈయన ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు?
ఒక సంవత్సరం మాత్రం.
యూదా రాజ్యం మీద ఎన్ని సంవత్సరాలు రాజుగా ఉన్నాడంటే ఒక సంవత్సరం రాజుగా ఉంది.
ఒక సంవత్సరం.
చూడండి, అతి తక్కువ దాన్ని అతి తక్కువ సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి రాజుగా మనకి ఈయన కనపడతాడు. ఇంతకుముందు పరిపాలన చేసినటువంటి రాజుల్లో మొదటి రాజు ఎవరు? రెహబాము గారు. ఈ రెహబాము గారు ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేస్తారు? ఆ పదిహేడు సంవత్సరాలు. అబియా గారు తర్వాత ఆయన తర్వాత ఆయన తర్వాత వచ్చినటువంటి అబియా గారు మూడు సంవత్సరాలు చేస్తాడు.
మూడు సంవత్సరాలు.
తర్వాత ఆసా గారు నలభై ఒక్క సంవత్సరాలు చేస్తాడు.
నలభై ఒకటి సంవత్సరాలు.
తర్వాత యెహోషాపాతు గారు ఆ ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడు.
ఇరవై రెండు
తర్వాత యెహోరాము గారు ఎనిమిది సంవత్సరాలు పరిపాలన చేస్తాడు.
ఎనిమిది సంవత్సరాలు.
తర్వాత అహజ్యా ఒక సంవత్సరం.
ఒక సంవత్సరం.
అందరికంటే తక్కువ పరిపాలన చేసినటువంటి రాజుగా ఈయన మనకు కనబడతాడు. మరి ఒక సంవత్సరం ఈయన ఏం చేశాడంటే ఏమీ చేయలే. తన తండ్రి ఎలాగైతే జీవించాడో, తన తండ్రి ఎలాగైతే దేవుణ్ణి విడిచిపెట్టి అన్ని దేవతల చుట్టూ తిరిగాడో, ఎలాగైతే తన తండ్రి దుష్టుల సావాసం పట్టి ఎలాగైతే తన జీవితాన్ని పాడు చేసుకున్నాడో, సేమ్ టు సేమ్ ఈ అహజ్యా కూడా ఏం చేస్తాడంటే తన తండ్రి బాటలోనే నడిచి దేవుడికి అయిష్టంగా బ్రతికి ఒక అన్యరాజు చేతిలో, ఒక అన్య ఒక అన్యుడి చేతిలో, ఆ ఒక అన్యుడి కాదు, చంపింది ఎవరంటే యెహూ గారే చంపుతాడు. ఇజ్రాయేల్కి దేవుడు అభిషేకించినటువంటి యెహూ గారే ఆయన చేతిలో ఏమైపోతాడంటే చనిపోతాడు. చదువుకుందాం చూడండి నెక్స్ట్ మూడో వచనం.
దుర్మార్గము ప్రవర్తించడం
ఆ దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చిన గనుక అతడును అహాబు సంతతి వారి మార్గముల యందు, ఆ చూడండి, ఎవరు ఎవరి మార్గంలో నడిచాడైనా?
అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను గనుక అతడును అహాబు సంతతి వారి మార్గములందు నడిచెను నడిచెను. అహాబు సంతతి
అహాబు సంతతి. అసలు అహాబు సంతతి తెలుసు కదా, అహాబు యెజెబెలు వాళ్ళు ఏమైనా దేవుడికి నచ్చినటువంటి విధంగా బ్రతికారా అంటే లేదు.
లేదు,
ఎవరైతే నచ్చకుండా బ్రతికారో వాళ్ళ మార్గంలోని ఈ అహజ్యా కూడా ఏం చేసుకుంటా వచ్చాడంటే నడుచుకుంటా వచ్చాడు.
నడుచుకుంటూ వచ్చాడు.
అంతే కదండి. ఇప్పుడు మన ఇంటి పక్కన ఎవరైనా భక్తిహీనులు కనబడ్డారు అనుకోండి, వాళ్ళ ఎడల మనం వాళ్ళ యొక్క అలవాట్లు మనం నేర్చుకుంటామా? వాళ్ళ అలవాట్లు నేర్చుకుని వాళ్ళ ప్రకారంగానే ఆరాధన మానుకొని కానివ్వండి, బూతులు మాట్లాడతా కానివ్వండి, అబద్ధాలు చెప్తా కానివ్వండి, దుర్భాషలు ఆడతా కానివ్వండి, వాళ్ళ అలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, మనం విన్నటువంటి మనం చూసినటువంటి మనం కూడా వాళ్ళ అలవాట్లు మనం నేర్చుకుంటామా?
నేర్చుకోము
కానీ ఇతను ఏం చేశాడు?
నేర్చుకున్నాను.
నేర్చుకున్నాడు. ఆయన తన తండ్రి ఏదైతే చేశాడో, తన పితరులు ఏదైతే చేశాడో వాటిని చేసుకుంటానే వచ్చాడు. జ్ఞానం లేకుండా ప్రవర్తించాడు ఆయన. తర్వాత నాలుగు వచనం,
అహాబు సంతతి వారి వల్లనే అతడు యెహోవా దృష్టికి అహజ్యా యెహోవా దృష్టికి చెడునతడు నడిచెను నడిచెను
అహాబు సంతతి వారి వలనే అతడు, అతడంటే ఎవరంటే ఇక్కడ అహజ్యా, యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ఎవరి దృష్టికి చెడు నడతగా నడవకూడదో ఆయన దృష్టికే చెడు నడత నడిచాడు. ఎవరి దృష్టికి? దేవుడి దృష్టికి.
యెహోవా దృష్టికి.
ఆ అతని తండ్రి మరణమైన తర్వాత వారు ఆ ఎవరు వారు అంటే ఎవరంటే అక్కడ అహాబు సంతతి వాళ్ళు.
అతని తండ్రి మరణమైన తరువాత వారు అతనికి ఆలోచనకర్తలై
అహాబు సంతతి వాళ్ళ యొక్క వాళ్ళే ఇతనికి ఎవరికి ఆలోచనకర్తలుగా ఉన్నారు.
ఎవరైతే అహాబు సంతతి నుండి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారో ఆ ఆలోచనకర్తలే ఈయనకున్నారు. వీళ్ళ ప్రకారం ఏం చేసుకుంటూ పోయాడు ఆయన? రాజ్య పరిపాలన చేసుకుంటూ పోయాడు. సరే, వీళ్ళు ఆలోచనకర్తలు నాకు మంచి ఆలోచన ఇస్తున్నాడని వీళ్ళు అతను ఆలోచించాడంటే లేదు.
లేదు.
ఆ ఆలోచనకర్తలు కూడా ఈయనకు తగ్గ ఆలోచనకర్తలే ఉన్నారు. జీవంగల దేవుణ్ణి విడిచిపెట్టి మట్టి విగ్రహాలకి విగ్రహాలకు పిలిచేటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనలు తీసుకుని పరిపాలన సాగించుకుంటూ వచ్చాడు. ఆ చదవండి.
ఆలోచనకర్తలై అతని నాశనమునకు కారకులైరి.
ఆ ఆలోచనకర్తలై ఆ చూడండి, ఒక వ్యక్తి నాశనానికి కారణమయ్యారంట అక్కడ ఆలోచనకర్తలు. చూడండి, మనం కూడా వేరే వాళ్ళ యొక్క ఆ డెసిషన్లు కానివ్వండి, వేరే వారి యొక్క ఆలోచనలు తీసుకోవాలంటే అతను ఒక మంచి ప్రవర్తన గలవాడైతేనే అతని యొక్క ఆలోచనలు తీసుకొని మనం ఫాలో అవ్వాలి. మంచి బుద్ధి జ్ఞానం కలిగిన వాడైతేనే అతని యొక్క ఆలోచనలు తీసుకోవాలి. అది కాక మెయిన్గా అతను క్రైస్తవుడైతేనే, క్రైస్తవుడు కూడా మంచి క్రైస్తవుడు అంటే మంచి విధి విధానం వాక్య ప్రకారంగా జీవించేటువంటి వ్యక్తి యొక్క ఆలోచనలు తీసుకొని ప్రవర్తిస్తే తప్పు లేదు. కానీ ఇతను ఎలాంటి వ్యక్తుల యొక్క ఆలోచనలు తీసుకుని ప్రవర్తించాడంటే బుద్ధిహీనులు, భక్తిహీనుల యొక్క ఆలోచనల ప్రకారం తీసుకొని తన నాశనానికి తానే కారణమయ్యాడు.
వారి ఆలోచన చొప్పున అతడు ప్రవర్తించి రామోత్గిలాదులో సిరియా రాజైన
వారి ఆలోచన చొప్పున అతడు ప్రవర్తించి ఆ రామోత్ గిలాదులో, ఆ ఇక్కడ నుంచి మనకి మ్యాటర్ మారిద్ది. ఆ రామోత్ గిలాదులో సిరియా రాజైన అజాయేలుతో యుద్ధము చేయుటకై ఆహాబు కుమారుడైన ఇజ్రాయేలు రాజుకు యెహోరాముతో కూడా పోయిన.
సిరియా రాజైన హజాయేలు యుద్ధము చేయుటకై అహాబు కుమారుడైన ఇజ్రాయేలు రాజగు యెహోరాముతో కూడా పోయెను పోయెను.
ఇక్కడ ఏం జరిగిందంటే నేను చెప్తాను వినండి. ఇక్కడ ఇజ్రాయెల్ రాజులు ఒక పక్కన యూదా రాజ్యాలో రాజులందరూ పరిపాలిస్తూ ఉంటారు. ఉత్తర దక్షిణ రాజ్యాలు, ఉత్తర రాజ్యాలు ఎవరు? ఇజ్రాయెల్ రాజులు పరిపాలన చేసుకుంటా వస్తారు. పరిపాలన చేస్తున్నప్పుడు ఇక్కడ యూదా రాజ్యంలో యెహోరాము ఉన్నాడు, ఇజ్రాయెల్ రాజ్యంలో కూడా ఒక యెహోరాము ఉన్నాడు. కన్ఫ్యూజ్ గా మాకండి. అక్కడ ఇజ్రాయెల్ రాజ్యంలో ఒక యెహోరాము ఉన్నాడు, యూదా రాజ్యంలో కూడా యెహోరాము ఉన్నాడు.
యెహోరాము
ఇద్దరు యెహోరాములు ఉన్నారు. అహజ్యాలు కూడా ఇద్దరు ఉంటారు. యూదా రాజ్యంలో అహజ్యా ఉంటాడు, ఇజ్రాయెల్ రాజ్యంలో పరిపాలించేటువంటి రాజుల్లో కూడా ఒక అహజ్యా ఉంటాడు.
అహజ్యా
అవునా కదా? కాబట్టి ఈయన కూడా ఇక్కడ ఏం జరిగిద్దంటే ఆ వీళ్ళు యుద్ధం చేస్తారు కదా, ఎవరితో యుద్ధం చేస్తారంటే ఆ ఇజ్రాయెల్ రాజ్యం మీద, ఇజ్రాయెల్ రాజు అయినటువంటి యెహోరాముతో ఎవరు యుద్ధం చేయడానికి వెళ్తారు?
సిరియా రాజు సిరియా రాజు
సిరియా రాజు. ఎవరంటే ఆయన హజాయేలు.
హజాయేలు
వాస్తవంగా చెప్పాలంటే ఈయన గురించి ఒక పెద్ద చరిత్ర. మేము సహోదరులు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మేము ఆలోచించింది ఏంటంటే అసలు ఈ హజాయేలు పంపించేది దేవుడు. ఈ అజాయేల్నే దేవుడి చేత అభిషేకం చేయించి ఎవరి మీదకి పంపిస్తాడు? ఆహాబు సంద ఆహాబు సంతతి వాళ్ళందరినీ చంపడానికి ఈ రాజుని పంపిస్తాడు. కాకపోతే ఆ రాజు గురించి చరిత్ర తెలుసుకోవడం చాలా మనకు టైం అయిపోద్ది కాబట్టి కొంచెం ముందుకు వెళ్దాం తర్వాత, ఆ కొంచెం పెద్ద చరిత్ర ఉంది కాబట్టి. ఆ ఇక్కడ ఏం జరిగిద్దంటే ఆ వాళ్ళ మీదకి యుద్ధం చేయడానికి ఎవరు వెళ్తారంటే ఆ సిరియా రాజు అయినటువంటి అహాజ హజాయేలు మీదకి ఎవరు వెళ్తారు యుద్ధం చేయడానికి? ఈ యెహోరాము వెళ్తాడు. ఈ యెహోరాము ఎవరంటే అతనికి ఈ అహజ్యాకి రిలేషన్స్ వీళ్ళిద్దరు. ఎవరంటే బావ బామ్మరుదులు వీళ్ళిద్దరు.
మామయ్య
వరుసగా ఏమవుతారంటే బావ బామ్మరుదులు అవుతారు. ఈ యుద్ధంలో ఏం జరిగిద్దంటే యెహోరాముకి గాయం అయ్యిద్ది. ఇజ్రాయెల్ రాజు అయినటువంటి యెహోరాముకి గాయం అయ్యిద్ది.
గాయం
గాయం అయినప్పుడు ఆయన ఎక్కడికి వస్తాడు?
యెజ్రెయేలుకి వస్తాడు. యెజ్రెయేలుకి వచ్చి రెస్ట్ తీసుకున్నటువంటి సమయంలో నా బావ గాయపడి ఉన్నాడు, నా బావని నేను పరామర్శించాలి అని ఏం చేస్తాడంటే ఈ అహజ్యా తన బావను చూడటానికి ఎవరి దగ్గరికి వెళ్తాడు? యెహోరాము దగ్గరికి వెళ్తాడు.
యెహోరాము దగ్గరికి వెళ్తాడు.
ఇజ్రాయెల్ రాజు అయినటువంటి యెహోరాముకి. ఇతని దగ్గరికి వెళ్ళటం ఎవరికి నచ్చదు అంటే దేవుడికి నచ్చదు.
దేవునికి నచ్చదు.
ఎవరి దగ్గరికి పోవటం? ఈ ఇజ్రా యెహోరాము దగ్గరికి, ఇజ్రాయెల్ రాజు అయినటువంటి యెహోరాము దగ్గరికి పోవటం ఎవరికి ఇష్టం లేదంటే దేవుడికి ఇష్టం లేదు.
దేవునికి నచ్చదు.
ఎందుకంటే ఈయన వాళ్ళ మంచోళ్ళ మంచోళ్ళు కాదు కదా, భక్తిహీనులు కదా, దేవుడి ఎడల అసహ్యంగా జీవించినటువంటి వ్యక్తులు కదా. వీళ్ళ దగ్గరికి అతని దగ్గరికి ఇతను పోవటం వల్ల ఏం జరిగిందంటే దేవుడు ఏమంటాడు చూడండి, ఆ ఎక్కడ కనబడిద్ది అంటే మనకి ఆ ఏడో వచనం చదవండి ఒకసారి.
యెహోరాము నొద్దకు అతడు వచ్చుట చేత దేవుని వలన అతనికి నాశనము కలిగెను కలిగెను
యెహోరాము నద్దకు అతడు వచ్చుట చేత దేవుని వలన అతనికి నాశనము. అతనంటే ఎవరికి? అహజ్యాకి నాశనం కలిగింది. ఎందుకంటే దేవుడు దుష్ట సాంగత్యాన్ని మొదటి నుంచి కూడా హైలైట్ చేసుకుంటానే వచ్చాడు. వాక్యం కూడా ఉంది కదా, దుష్ట సాంగత్యం మంచి నడవడికను చెరుపుతుంది.
మంచి నడవడి చెడు.
వాడు అసలు దుష్టుడు, నువ్వు కూడా పోయి వాడితో సావాసం చేసి నువ్వు కూడా దుష్టుడిగా మారిపోతావా అని అతనికి దేవుడికి నచ్చనటువంటి వ్యక్తులతో సావాసం చేస్తే దేవుడు ఊరుకుంటాడా అంటే ఊరుకోడు. ఎందుకంటే రాజ్యానికి రాజుగా నియమించేది ఎవరు? దేవుడే కదా. దేవుడు అవకాశం ఇవ్వకపోతే రాజుగా నియమించబడతాడంటే లేదు. ఆ తర్వాత ఏం జరిగింది చూడండి అక్కడ ఎనిమిదో వచనం, అదే ఏడో వచనం కంటిన్యూషన్.
ఎట్లనగా అతడు వచ్చినప్పుడు అహాబు సంతతి వారిని నిర్మూలము చేయుటకై యెహోవా అభిషేకించిన నింషీ కుమారుడైన యెహూ అతడు యెహోరాముతో కూడా పోగా యెహూ అహాబు సంతతి వారి మీద తీర్పు తీర్చుటకై వచ్చినప్పుడు అతడు యూదావారి అధిపతులను అహజ్యాకు పరిచ అహజ్యా సహోదరుల కుమారులను చూచి వారిని హతము చేసెను హతము చేసెను.
ఎట్లనగా అతడు వచ్చినప్పుడు అహాబు సంతతి వారిని నిర్మూలము చేయుటకై యెహోవా అభిషేకించిన నింషీ కుమారుడైన యెహూ మీదకి అతడు ఆ యెహోరాముతో కూడా పోగా యెహూ అహాబు సంతతి వారి మీద తీర్పు తీర్చుటకై వచ్చినప్పుడు అతడు అతడు యూదావారి అధిపతులను అహజ్యాకు పరిచారులుగానున్న అహజ్యా సహోదరుల కుమారులను చూచి ఆ వారిని హతము చేసెను. చూడండి, ఇక్కడ వారిని చంపడానికి ఇద్దరు బయలుదేరారు. ఎవరంటే ఒక పక్క నుంచి ఎవరు బయలుదేరారు? అజాయిలు బయలుదేరాడు. ఇంకో పక్క నుంచి దేవుడు నియమించబడినటువంటి యెహూ కూడా బయలుదేరాడు. యెహూ ఆల్రెడీ ఏం చేశారంటే వాళ్ళని చంపడానికి వెళ్తున్న క్రమంలో అహజ్యా కుమార్ సహోదరుల కుమారులు కనపడితే వాళ్ళని కూడా వేస్తాడు, చంపేస్తాడు.
అధిపతి
ఇప్పుడు ఈ అహజ్యా కానివ్వండి, యూదా రాజైన అహజ్యా కానివ్వండి, ఈ ఇజ్రాయెల్ రాజు అయిన యెహోరాము ఎక్కడ ఉంటారు? ఒకే చోట ఉంటారు. ఎక్కడ ఉంటారు వాళ్ళు? ఈ ఇజ్రాయేల్లో ఉంటారు.
ఇజ్రాయేల్
ఈ ఇజ్రాయేల్లో ఉన్నటువంటి వ్యక్తిని వాళ్ళు ఎక్కడ ఉన్నారని ఆ యోహుకి ఎవరు చెబుతారంటే దేవుడు చెప్తాడు, మీరు అక్కడ ఉన్నారు, నువ్వు వెళ్ళి వాళ్ళని చంపు అంటాడు. ఈ వెళ్ళేటువంటి మార్గంలో ఎవరు కనపడతారంటే అతనికి అతని కుటుంబీకులు కనపడతారు. ఎవరు కుటుంబీకులు? అహజ్యా కుటుంబీకులు.
అహజ్యా
కనపడినప్పుడు ఈయన ఏం చేస్తాడంటే చంపేస్తాడు. చంపేసినప్పుడు వీళ్ళని కూడా చంపడానికి వెళ్తాడు. బయలుదేరి వెళ్తున్నప్పుడు ఆ కోట మీద ఒక వ్యక్తి చూస్తాడు వాళ్ళని. ఎవరిని? ఈ యోహును చూస్తాడు. చూసి, రాజా ఇదిగో మీ దగ్గరికి యెహూ వస్తున్నాడు, మిమ్మల్ని చంపడానికి ఏమో అనుకొని అని చెప్పగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వ్యక్తిని పంపిస్తారు. ఒక వ్యక్తిని పంపించి నువ్వు సమాధానంగానే వస్తున్నావా లేకపోతే ఏదైనా ఆ ప్రయత్నం ఏమైనా చేస్తున్నావు అన్నప్పుడు సమాధానం ఏమి లేదు, ముందు నువ్వు మా దండులో జాయిన్ అవ్వనగానే వాళ్ళు జాయిన్ అవుతాడు. వీడు ఇంతవరకు పోయినోడు ఇంతవరకు రాడని మళ్ళీ యెహోరాము ఏం చేస్తాడంటే ఇజ్రాయెల్ రాజు అయినటువంటి యెహోరాము ఏం చేస్తాడు, ఇంకొకరిని పంపిస్తాడు.
ఇంకోని పంపించినప్పుడు వాడిని కూడా ఏంది మీరు సమాధానానికి వస్తున్నారా అయ్యా అంటే సమాధానం ఏమి లేదు కానీ ముందు మా వెనకరా అంటాడు. ఆయన కూడా వెనకపోతాడు. మూడో వాడు పంపించినా కానీ అంతే. మూడో వాడు కూడా ఏం చేస్తాడంటే పోయినోడు తిరిగి రాడు. తిరిగి రాపోయేసరికి వీళ్ళకి డౌట్ వేసేది, ఏంది పోయినోడు పోయినట్టే ఉన్నారు, ఎవడు రావట్లేదని డైరెక్ట్గా వీళ్ళిద్దరే ఎదురు ఎదుర్కొంటారు. ఎవరిని? యెహూని ఎదుర్కొంటారు. వచ్చినప్పుడు అడుగుతారు, ఏంది మీరు సమాధానంగా వస్తున్నావా యెహూ అని అనగానే, నీతో నాకు సమాధానం ఏంటి, అసలు మీరు దేవుడు ఎలా జీవించమన్నాడు, ఎలా రాజ్య పరిపాలన చేయమన్నాడు, మీరు ఎలా చేస్తున్నారు, అసలు మీతో మాకు సమాధానం ఏంది, దేవుడు నాకు ఆజ్ఞ ఇచ్చాడు మిమ్మల్ని చంపేయమని చెప్పగానే ఎమ్మటే యెహోరాము అంటాడు, అహజ్యా మనకు ద్రోహం జరగబోతుంది, ఇక్కడ నుంచి పారిపోనగానే ఎమ్మటే యెహూ ఏం చేస్తాడంటే తన బాణాన్ని విల్లు పెట్టి ఒక్క బాణం వదలంగానే తన యొక్క హృదయంలోకి గుచ్చుకొని పోయిద్ది. అక్కడే పడి యెహోరాము చనిపోతాడు. ఈయన పోయి దాక్కుంటాడు. మళ్ళీ ఎవరు? ఈ అహజ్యా కూడా.
అహజ్యా.
ఈ అహజ్యాను కూడా పట్టుకొని యెహూ ఏం చేస్తాడంటే చంపేస్తాడు. అందుకే ఎందుకు చంపేయాలంటే ఇలా ఈయన ఈయన ఉండటం వల్ల ఉపయోగం ఏముంది? ఈయన రాజ్య పరిపాలన వల్ల ఎవరికైనా మంచి జరుగుతుందా? జరగట్లేదు. జరగకపోవటం వల్ల బట్టి ఏం జరిగిందంటే దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా ఆయన్ని చంపటం జరిగింది. చివరిగా మనం చదువుకుని ముగించుకుందాం చూడండి. ఆ ఆ తొమ్మిదో వచనం త్వర త్వరగా చదవండి.
అతడు అహజ్యాను వెతకెను.
అతడి ఆ చంపిన తర్వాత ఎవరిని చంపిన తర్వాత ఇజ్రాయెల్ రాజు అయినటువంటి యెహోరామును చంపిన తర్వాత ఆ యెహూ ఎవరిని ఎతుకుతాడు?
అహజ్యాను వెతికెను.
అహజ్యాను ఎతుకుతాడు.
అతడు షోమ్రోనులో దాగి ఉండగా వారు అతన్ని పట్టుకొని యెహూనొద్దకు తీసుకుని వచ్చిరి.
అతడు షోమ్రోనులో దాగి ఉండగా వారు అతన్ని పట్టుకొని యెహూనొద్దకు తీసుకొని వచ్చి వారు అతన్ని చంపిన తర్వాత ఇతడు యెహోవాను హృదయపూర్వకముగా వెతికిన ఆ తన యెహోషాపాతు తన తాతకు తన తాత తన తాత ఆ జ్ఞాపకం వచ్చింది.
వారు అతన్ని చంపిన తర్వాత అతడు యెహోవాను హృదయపూర్వకముగా వెతికిన యెహోషాపాతు కుమారుడు కదా
ఈయన చంపేటప్పుడు బూడ్చేటప్పుడు అరే ఈయన ఈయన మనవడరా యెహోషాపాతు గారు దేవుని హృదయపూర్వకంగా వెతికినటువంటి ఆయన మనవడరా పాపం ఈయన్ని, ఆయన బట్టి ఈయన ఎట్టకట్ట దావీదు పురమందే మనం సమాధి చేద్దామని ఏం చేస్తారు చూడండి వాళ్ళు అనుకోని అతన్ని పాతి పెట్టిరి.
అనుకొని అతన్ని పాతి పెట్టిరి. కాగా రాజ్యమేలుట ఎవరూ లేకపోయిరి.
కాగా రాజ్యమేలుటకు అహజ్యా ఇంటి వారు ఇంకా నెవరును లేకపోయారు. ఎవరు లేకపోయారా? దేవుడు ఎలా ఊరుకుంటాడు? ఎందుకంటే దావీదు గారికి ప్రమాణం చేస్తాడు కదా, నీ యొక్క రాజ్యం నుంచి నీ యొక్క వంశం నుంచి కంటిన్యూగా ఎవరో ఒక రాజు వస్తానే ఉంటాడు. దేవుడు తన ప్రణాళికను ముందుగానే సిద్ధపరచుకుని తన కుమారుడైనటువంటి యోవాషుని సిద్ధ జాగ్రత్తగా దాచిపెడతాడు. తన మేనత్త మేనమామ ఇద్దరు ఆయన్ని సురక్షితంగా ఒక చోట దాచిపెడతారు ఎవరు కనబడకుండా. అసలు వీళ్ళందరినీ చంపించింది ఎవరు తెలుసా? తన తల్లికి ఈ విషయం తెలిసింది. ఎవరికి? అతలియాకి తెలిసింది తన కుమారుడు మరణం అయ్యాడని. మరణం అయ్యేసరికి అక్కడ యూదా రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చంపించేసిద్దాం. అదే పదో వచనం, అహజ్యా తల్లి అయిన అతలియా తన కుమారుడు చనిపోయినని వినినప్పుడు ఆమె లేచి యూదా వారి సంబంధులకు రాజవంశంసులందరినీ హతము చేసెను.
ఆమె లేచి యూదావారి హతము చేసెను.
వాళ్ళందరినీ ఏం చేసిందంటే పోచుకోత కోసేసింది అక్కడ ఉన్న వాళ్ళందరినీ.
ఎందుకయ్యా ఆ, ఈ యొక్క రాజుని చంపాల్సినటువంటి ఆ పరిస్థితి వచ్చిందంటే రెండు లక్షణాలు చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటిదంటే ఈయన కృతజ్ఞత లేదు. మెయిన్ గా ఏంటిదంటే దుష్టుల సావాసం చేసి చనిపోయాడు. చివరిగా ఈయనకు భార్య గురు ఈయనకు భార్య కూడా ఉందో తెలుసా ఎవరికి? ఈ అహజ్యాకి.
అహజ్యా,
ఎవరు ఆమె పేరంటే జిబియా. లేట్ అయితే రిఫరెన్స్ చూపించడానికి. ఆమె పేరు ఎవరంటే జిబియా.
జిబియా,
గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ లో వస్తుంది కాబట్టి. ఈ యొక్క అహజ్యా యొక్క భార్య పేరు ఏంటిదంటే జిబియా.
జిబియా.
ఇది దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈయన వారి ద్వారా రెండు కారణాలు బట్టి ఈయన చనిపోతాడు. ఒకటి కృతజ్ఞత లేని వాడిగా కనపడ్డాడు. రెండవదిగా దుష్టుల సావాసం చేసి ఇజ్రాయెల్ ప్రజల్ని ఏం చే యూద యూదా ప్రజల్ని ఏం చేస్తారంటే విగ్రహారాధన వైపుకి తిప్పుతాడు. అలాంటి ఈ యొక్క విషయాన్ని బట్టి ఆయన ఏం చేస్తాడంటే దేవుడు అతన్ని చంపేసేస్తాడు యెహూ ద్వారా. ఇప్పటివరకు వాక్యం ఉన్నటువంటి.